ఎంతమంది కోరిక ఉందండి నేను కూడా ఇతరులకు ఒక ఈవిలాగా ఉండాలి, బహుమానం లాగా ఉండాలి, ఆశీర్వాద కారణంగా ఉండాలి, దీవెన. నిజంగా ఆమె పుట్టటం మా అదృష్టం, ఆయన పుట్టటం మా అదృష్టం, మా ఇంట్లో పుట్టటం మా అదృష్టం, మా సమాజంలో పుట్టటం మా అదృష్టం, ఈ భూమి మీద పుట్టటం మా అదృష్టం అను నిన్ను గురించి ప్రజలు అనుకునే విధంగా నీవు ఉండాలని ఎంతమంది కోరుకుంది చెప్పండి. అసలు నన్ను అట్ట ఎవడు అనుకోవాల్సిన అవసరం లేదు, నాకు ఆ కోరిక లేవు లేవు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. లేదన్నా నా హృదయంలో ఉందన్నా, మరి సచినా బతికిన అదే కదా నాకు కావాల్సింది, పది మందికి దీవెనకరమైన బ్రతికే కదన్నా, నాకుందన్నా నా కోరిక అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అందరినీ గమనిస్తున్నా నేను, ఎంతమంది చేతులు ఎత్తుతారని. అటు కదిలించండి, ఆ చేతులు అటు కదిలించండి. రైట్. అబ్రహామును అనేకులకు దీవెన కారణంగా చేయడానికి దేవుడు అబ్రహామునే ఒట్టికి వదిలిపెట్టలా, అన్ని విధములా పరిశోధించి పరీక్షించి సిద్ధపరిచి అలా వెలిగించాడు. ఇక బైబిల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నువ్వు చూసుకో, ఇతరులకు దీవెనకరంగా దేవుడు మార్చిన పాత్రలన్నిటినీ ఒక రేంజ్లో దేవుడు సిద్ధపరిచాడు, ఒక రేంజ్లో తోమాడు, వెండిని పరిశోధించినట్టు పరిశోధించాడు, ఇబ్బంది కొలిమిలో పరీక్షించాడు, అనేక రకాల పోరాటాల నడుమ వారిని సిద్ధపరిచాడు. అర్థమైందా? ఎలారా అమలారా? వాళ్ళే మెత్తగా స్పాంజి మీద మనం కూర్చున్నట్టు మెత్తగా, ఏమండి పరుపు మీద మెత్తటి పరుపు మీద పొర్లు అన్నట్టు వాళ్ళ జీవితాలు లేవు. అర్థమైందా? ఎందుకు ప్రభువా నన్ను ఇంత శ్రమల కొలిమిలో పెట్టావని నువ్వు అడిగావనుకో, దేవుడు చెప్పే సమాధానం ఒకటే, నిన్ను ఇతరులకు దీవెనకరంగా చేయాలనుకుంటున్నాను, అందుకని నిన్ను కొంచెం స్పెషల్గా సిద్ధపరుస్తున్నాను అంటాడు. కొంతమందికి వినపడిద్ది స్తోత్రం అంటారు, వినపడని వాళ్ళు ఏమో అనుకుంటూ ఉంటారు, ఏంది నాయనా లోకంలో ఎవరికి లేని కష్టాలు నాకే వచ్చినాయి ఏంది ప్రభు అని అనుకుంటారు. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్తారు, మంచిది నాయన నువ్వు చేయాలనుకున్నది జై ప్రభువా అని ఈ పాట పాడతారు. నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరు యేసయ్యా, నీ చేతిలో రొట్టెను నేనయ్యా వీరు యేసయ్యా, వీరు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా, వీరు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా.
నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వేరు యేసయ్యా.
వీరు యేసయ్యా. దేవునికి మహిమ, దేవునికి మహిమ అని అప్పచెప్పుకుంటా పాడతావు. షాలేమన్నలాగా నేను కూడా ఇతరులకు దీవెనకరంగా ఉండాలనుకుంటున్నాను అన్నోళ్ళు ఎంతమంది అంటే అందరూ చేతులు ఎత్తారు. ముందు తరపు భక్తుల్లాగా, ప్రస్తుతం ఉన్న భక్తుల్లాగా అనేకులకు దీవెనకరంగా ఉండాలని ఎంతమందికి ఆశ ఉంది అంటే అందరూ చేతులు ఎత్తారు. అందుకే రెండో మాట చెప్తున్నాను నేను. ఓకే, దీవెనకరం ఉండాలనేది నీ కోరిక అయితే నిన్ను అనేకులకు దీవెనకరంగా చేయడానికి దేవుడు భక్తులను ఏ మార్గంలో గుండా తీసుకెళ్ళాడో నిన్ను కూడా ఖచ్చితంగా అదే మార్గంలో తీసుకెళ్తాడు. భక్తులను ఏ మార్గంలో తీసుకెళ్ళాడు? చిలకలూరుపేట నుండి గుంటూరు పోతే ఏమేమి తగులుతాయి? గణపారం తగిలిద్ది, గణపవరం, ఎడ్లపాడు, బోయపాలెం. అవునా? నువ్వు వెళ్తున్న రూట్లో, గుంటూరు రూట్ అనుకున్న వెళ్తున్న రూట్లో ఎడ్లపాడు, గణపవరం, బోయపాలెం ఈ తగలకుండా కావూరు, లింగుంట్ల, గంగనపాలెం ఈ తగులుతున్నాయి అనుకో, గుంటూరు రూట్లో లేవు నువ్వు. అర్థమైందా? గుంటూరు వెళ్తున్నాను అనుకున్నావు కానీ గుంటూరు రూట్లో లేవు. అర్థమైందా? స్తోత్రం చెప్పు. లేకపోతే అలా కాకుండా పర్చూరు, కారంచేడు, ఏమండి ఈ తగులుతున్నాయి అనుకో, లేవు, గుంటూరు రూట్లో లేవు, చీరాల రూట్లో ఉన్నావు. లింగుంట్ల, కావూరు, గంగనపాలెం తగులుతున్నాయి అనుకో, నరసరావుపేట రూట్లో. గుంటూరు వెళ్ళాలి, గుంటూరు రూట్లో ఉన్నావంటే ఖచ్చితంగా గణపవరం ఫస్ట్ తగిలిద్ది, తర్వాత ఎడ్లపాడు తగిలిద్ది, తర్వాత బోయపాలెం తగిలిద్ది. అట్లాగా భక్తులు ఇతరులకు దీవెనకరంగా మారిన భక్తులందరూ కూడా ఏ ఏ విషయాలలో ప్రయాణం చేశారో, ఏ ఏ ప్రతికూలతలు ఎదుర్కొన్నారో, ఏ ఏ పరిణామాలు ఎదుర్కొన్నారో వాటిల్లో ఖచ్చితంగా అదే రూట్లో నువ్వు ఉన్నట్టయితే ఖచ్చితంగా కొన్నైనా సరే నువ్వు ఫేస్ చేయాలి, తప్పదు, అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? ఎందుకు ప్రభా ఇట్లాంటి అంటే అవసరం అంటాడు ఆయన.
అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు. కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా, ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
దేవునికి మహిమ, దేవునికి మహిమ, హల్లెలూయా. ఇతరులకు దీవెనకరంగా మారిన భక్తులు భక్తురాండ్రు నడిచిన త్రోవలో నీవు కూడా అదే ఫలాన్ని పొందాలని అడుగులు వేస్తే ఖచ్చితంగా ఆ అనుభవాల్లో కొన్నైనా నువ్వు నేను మనం ఫేస్ చేయాలి. అలా ఫేస్ చేయడానికి తెగింపు, ధైర్యము, సమర్పణ ఉంటేనే దిగాలి. దేవుణ్ణి అడగాలి, ఇతరులకు నన్ను ఆశీర్వాద కారణంగా మార్చు అని. అట్లా కాకుండా దడ, ఆయాసం, పిరికితనం, వ్యధవతనం ఉందనుకో నోరు మూసుకొని కూర్చో అంతే. ఇతరులకు దీవెనొద్దు, నా బంధొద్దులేనాయన, నాకున్న సమస్యలు తీర్చి నన్ను ఏదో అట్లా నిలబెట్టు ప్రభువా, నీకు స్తోత్రం అని అడుక్కో, సరిపోయింది. లేదు లేదు సచ్చినా బతికినా పది మందికి దీవెనకరంగానే బతకాలి అని నువ్వు సిద్ధపడితే, ఇతరులకు ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాద కారణంగా ఉండగోరుతావో ఖచ్చితంగా సైతాను మేలుకుంటాడు. నేను ఈమెని ఇతరులకు దీవెనకరంగా చేయబోతున్నానని దేవుడు అన్నాడు అనుకో, అప్పుడు వాడు ఎంటర్ అవుతాడు. వాడు ఎంటర్ అయ్యి వాడు చేసే పనులు వాడు చేస్తాడు. చేసుకో, నువ్వు ఎన్ని చేసుకుంటే అంత మేలు నా బిడ్డకి. ఎందుకంటే వాటన్నిటిని వినియోగించి నా బిడ్డని అన్ని విధాలా నేను సిద్ధపరుస్తా. వాడు నీకు అప్పులు తేవచ్చు, సమస్యలు తేవచ్చు, కుటుంబంలో తిరస్కారాలు తేవచ్చు, శరీర బలహీనతలు తేవచ్చు, మానసిక వేదనలు తేవచ్చు, అవమానాలు తేవచ్చు, నిందల పాలు చేయొచ్చు, నువ్వు చేయనివన్నీ నీ మీద పడవచ్చు. ఏ విధంగానైనా సరే వాడు నిన్ను అటాక్ చేయొచ్చు. అయితే గుర్తుపెట్టుకో, అవన్నీ కూడా దేవుడు నిన్ను నన్ను మనల్ని సిద్ధపరచుకోవడానికి వాడుకునేటువంటి సాధనములు. సమస్తము ఆయనకు ఏం చేస్తున్నాయి? కీడు చేస్తున్నాయా? సమస్తము ఆయనకు సేవ చేయుచున్నవి. అలాగే సమస్తము నీకు నాకు కూడా సేవే చేస్తాయి కానీ నష్టము చేయలేవు, కీడు చేయలేవు. ఏదైనా నీవు ఎదుర్కొనే ఒత్తిళ్ళు బిడ్డ గుర్తుపెట్టుకో, నువ్వు ఫేస్ చేసే ఒత్తిళ్ళు ఏవైనా సరే, లోకములో మిగిలిన వారందరికంటే కూడా నువ్వు ఎక్కువ ఒత్తిడి నువ్వు అనుభవిస్తున్నావు, ఎక్కువ ప్రెజర్ చేయబడుతున్నావు, ఎక్కువ గాయాలు నువ్వు పొందావు అంటే గుర్తుపెట్టుకో, మిగిలిన వారి కంటే ఎక్కువ ఆశీర్వాద కారణంగా నువ్వు మారబోతున్నావు. దేవుడు నిన్ను అలా సిద్ధపరచబోతున్నాడు.